దొనకొండ, కురిచేడు మండలాలను ప్రకాశం జిల్లాలో కొనసాగించడం వల్ల ఆ ప్రాంత ప్రజలకు నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి కైపు వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. దీనిపై ఆ ప్రాంత ప్రజలతో చర్చించి ఉద్యమం చేపడతామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ రెవెన్యూ డివిజన్ గా అద్దంకిని చేసేలా చూశారని, దర్శి ప్రజలకు తీరని అన్యాయం చేశారని ఆయన ఈ సందర్భంగా ఆరోపించారు.
అందరికీ నమస్కారం. ఏదైతే కొత్త జిల్లాల ప్రకటనలో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచుతున్నట్లు సూచనలు కనపడుతున్నాయి. దానికి కాంగ్రెస్ పార్టీ సంతోషిస్తుంది. ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇది దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి సంతకాల సేకరణ చేయడంలో కానీ, అట్లాగే ముఖ్య నాయకుల్ని కలిసి మాట్లాడడం కానీ, అట్లాగే ఏదైతే ఎంఆర్ఓలు ఉన్నారో వాళ్ళకి రికమెండేషన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది. అది మీ అందరికి కానీ తెలిసే ఉంటది. ఈ సందర్భంగా గుర్తు చేయడం ఏంది అంటే, ఆ రోజైనా మేము చెప్పింది ఏంటి అంటే, దొనకొండని కుర్చేడుని మార్కాపురం జిల్లాలో కలిపి దర్శి నియోజకవర్గంలో ఒక 2 మండలాలను, కొత్త మండలాలను తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి మేము ఆ రోజు నుంచి నెత్తి నోరు కొట్టుకున్నాం. కానీ ఈ రోజు మీరు ఏం చేశారు? దొనకొండని కుర్చేడుని ఆ 2 మండలాలను కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచడం జరిగింది. అదే విధంగా తెలియజేయడం ఏంటంటే, ఇక్కడ ఇంకో సందర్భంగా చెప్పాలి, మీరు గొట్టిపాటి రవి గారికి మీరు అధికారంలో ఉన్నంత మాత్రాన, మీరు మంత్రి అయినంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చలామణి చేస్తే కుదరదని తెలియజేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ డివిజన్ తీసుకెళ్లి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ? మేము దర్శి నియోజకవర్గం ఎన్ని త్యాగాలు చేస్తుంది, ఎంత నష్టపోతున్నాం. కానీ ఈ రెవెన్యూ డివిజన్ తీసుకెళ్లి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ? అన్ని మేమే త్యాగాలు చేయాలా? మరి దర్శి నియోజకవర్గం ప్రజలకి గొంతు లేదా? తిరగబడలేరు అనుకుంటున్నారా? ఆ తొందరలో ఈ తిరుగుబాటు గాని మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఏదైతే ఈ దర్శి నియోజకవర్గంలో ప్రజలు కోరుకుంటున్నారో ఈ 3 మండలాలు, తాళ్ళూరు మండలం, ముండ్లమూరు మండలం, దర్శి మండలాలు ప్రకాశం జిల్లాలో ఉంచాలని కోరుకుంటున్నారో దానికి మేము హర్షిస్తూ రేపు ఎల్లుండు మేము దర్శిలో కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.